రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సిద్దిపేట జిల్లా రాయపోలు మండలం వడ్డేపల్లి గ్రామ శివారులో చిరుత సంచారం బెంబేలెత్తిస్తోంది. వ్యవసాయ పొలాల వద్ద చిరుతను కొంతమంది రైతులు చూసినట్లు చెబుతున్నారు. వన్యమృగం దృశ్యాలను ఫోన్లో బంధించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ వీడియో నెట్టింట్లో వైరల్ కావడంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భయభ్రాంతులకు లోనవుతున్నారు. విషయం తెలుసుకున్న అటవీ శాఖ అధికారులు స్పాట్ కు చేరుకుని చిరుత పాదముద్రలు సేకరించడం పనిలో నిమగ్నమయ్యారు. ఇక గతంలో కూడా ఇదే ప్రాంతంలో చిరుతపులి తారసపడినట్లు రైతులు చెబుతున్నారు. అటవీ ప్రాంతం దగ్గరగా ఉండడంతో చిరుత తరచూ వస్తుందని అంటున్నారు. ఎప్పుడు ఎటు నుంచి వచ్చి దాడి చేస్తుందోనని గ్రామస్తులు, రైతులు భయంతో వణికిపోతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా సిద్దిపేట ప్రతినిధి స్వామి ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి స్వామి, వడ్డేపల్లి శివారులో చిరుత సంచారంతో రైతులు వణికిపోతున్నారు. ఫారెస్ట్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
సిద్దిపేట జిల్లా రాయపోల్ మండలం వడ్డేపల్లి గ్రామంలో ఈ సోషల్ మీడియాలో పులి కనిపించిందంటూ కొంతమంది వ్యవసాయదారులు ఆ ఫోటోను వైరల్ చేయడంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా భయాందోళనకు గురవుతా ఉన్నారు. ముఖ్యంగా ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి అటవీ శాఖ అధికారులు కూడా ఏదైతే ఈ వడ్డేపల్లి, రామారం, ఏదైతే రాయపోల్ మండలాలకు సంబంధించిన అటవీ ప్రాంతంలో వారు ఈ యొక్క పులి సంచారం సంబంధించినటువంటి గుర్తులు కూడా ఈ యొక్క అటవీ శాఖ అధికారులు సందర్శించారు. ముఖ్యంగా ఇక్కడ ఏదైతే బావుల వద్ద ఏదైతే రైతులు ఉన్నారో ఈ పశువులను కట్టేయడం కానీ, బర్రెలను కట్టేయడం కానీ ఇవన్నీ కూడా మీరు తీసుకురావద్దు, చిరుత సంచారం అయితే మనకు కనిపిస్తున్నట్టు కూడా ఏదైతే ఈ అటవీ శాఖ అధికారులు రైతులకు చెప్పారు. ముఖ్యంగా ఆ గుంపులు గుంపులుగా పోవాలి, ఒంటరిగా వ్యవసాయం చేసుకునేటటువంటి వ్యవసాయదారులు కూడా ఒక్కరు పోవద్దు అని చెప్పేసి కూడా ఈ యొక్క అటవీ శాఖ అధికారులు ఈ గ్రామస్తులకైతే తెలియజేశారు. ఏదేమైనా ఇక్కడ సంచారం మాత్రం ఈ సోషల్ మీడియా రావడంతో ఇక్కడ ప్రాంతం అంతా కూడా ప్రజలంతా కూడా భయాందోళనకు గురవుతా ఉన్నారు.
Right, thank you Swamy.
Right, thank you Swamy.